మానేరు వాగులో కన్నతల్లి అటువంటి మానేరు వాగును ఒక మన తల్లిని చెరబెడితే ఎట్లా కూడా అటువంటి రైతులకు మాకు ఎంతో నష్టం జరుగుతుంది. ఇవాళ ఎటువంటి అధికారాలు లేవు వీళ్ళకు. ఖాళీ వచ్చి మీరు అగ్రిమెంట్ చేసుకొని మీరు వేసిరని చెప్పేసి ఉన్న దీంట్లో మాకు మీరు వర్క్ ఆర్డర్ ఇవ్వమని చెప్పేసి ఇది ఇస్తారు. వర్క్ ఆర్డర్లో ఏం లేదు. ఓ దొంగల లెక్క రాత్రి వచ్చి పనులు చేస్తారు. మేము వచ్చి రైతులను అడ్డుకున్నా కూడా అప్పటి మందమే ఆపి మళ్ళీ రైతులు రాత్రి ఓ భయం భోజనాలకు గురి చేసి రైతులను కూడా బాగా ఇబ్బందులకు గురి చేస్తారు. దీన్ని వెంటనే అధికారులు చొరవ చేసుకొని ఇటువంటి అక్రమకారిని వెంటనే రద్దు చేసి రైతులను కాపాడాలని చెప్పేసి మేము రైతుల పక్ష.
ప్రభుత్వం మారిన ఆగని ఇసుక దందా. కరీంనగర్ జిల్లాలో మానేరులో మళ్లీ ఇసుక రవాణా ప్రారంభమైంది. జిల్లాలోని వీణవంక మండల పరిధిలో చల్లూరు, కోర్కల్లో ఇసుక రవాణా స్టార్ట్ అయింది. నిత్యం వందలాది లారీల్లో ఇసుక రవాణా జరుగుతుంది. ఎన్జీటీ తీర్పు నేపథ్యంలో కొంతకాలంగా నిశ్శబ్దంగా నిలిచిపోయిన ఇసుక దందా మళ్లీ ప్రారంభమైంది. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఇసుక తవ్వకాలు మరియు రవాణా చట్ట విరుద్ధమని మే నెలలో తీర్పునిస్తూ అందుకు పాల్పడిన మైనింగ్ మరియు ఇరిగేషన్ డిపార్ట్మెంట్లకు ఇరవై ఐదు కోట్ల రూపాయల చొప్పున జరిమానా సైతం విధించింది. ఈ తీర్పుతో ఇసుక మాఫియా అంతమైపోతుందని రైతులు, ప్రజలు విశ్వసించారు. గతంలో ఎన్నికల ప్రచారం సందర్భంగా రేవంత్ రెడ్డి గారు తనుగుల క్వారీ వద్ద ఇసుక మాఫియాను అంతం చేస్తామని ఆ రోజు ప్రకటించారు. మళ్ళీ ఇప్పుడు ఈ యథేచ్ఛగా ఇసుక రవాణా జరగడం ఏందని చెప్పి రైతులు చర్చించుకుంటారు. ప్రజలకిచ్చిన అప్పుడు ఇచ్చిన హామీ ఎన్జీటీ తీర్పుతో నెరవేరబోతుందని సంతోషించారు. గత ప్రభుత్వం పెంచి పోషించిన ఇసుక మాఫియాను ఈ ప్రభుత్వం పెద్ద చేస్తుందని చెప్పి రైతులు గుసగుసలాడుతున్నారు. సీఎం రేవంత్ రెడ్డి మానేరు తీర ప్రాంత రైతాంగాన్ని ఆదుకుంటారని వారు ఆశించారు. అయితే నూతన ప్రభుత్వం ప్రజాభిష్ట మన్నించ ప్రజాభిష్టాన్ని మన్నించకుండా మళ్లీ మానేరులో యథాతథంగా ఇసుక మాఫియాను అనుమతించడం ప్రజల్ని, రైతుల్ని విస్మయానికి గురిచేస్తుంది. దేశంలో పర్యావరణంపై ఏర్పడిన అత్యున్నత న్యాయస్థానం ఎన్జీటీ ఇచ్చిన తీర్పును నూతన ప్రభుత్వం గౌరవించి అమలు చేస్తుందని ప్రజలు, రైతులు భావించారు. కానీ ప్రభుత్వం ఎన్జీటీ తీర్పును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో అప్పీల్కు వెళ్ళింది. ఎన్జీటీ తీర్పుపై తాత్కాలిక స్టే విధిస్తూ స్టాక్ యార్డు నుండి ఇసుక తరలింపుపై రికార్డులు మెయింటైన్ చేయాలని పదమూడు ఆగస్టు రోజున సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో పలు క్వారీల నుండి ప్రస్తుతం జరుగుతున్న ఇసుక రవాణా అనేక సందేహాలు లేవనెత్తుతుంది. గత వారం రోజులుగా నిత్యం వందలాది లారీలు రైలు బండిలాగా కనిపిస్తున్న రోడ్డుకి ఇరువైపులా ఇబ్బందులు పడుతున్నారు జనాలు. ఇసుక ఏ ప్రభుత్వ అవసరాలకైనా వెళ్తుందా? గతంలాగే ఎన్జీటీ వాణిజ్య టీఎస్ఎండిసి వాణిజ్య అమ్మకాలకు కొనసాగిస్తుందా? లేక గతంలోని కాంట్రాక్టర్ ఇష్టానుసారంగా ఇసుక రవాణా చేస్తున్నారంటే కాంట్రాక్టర్లు ఇష్టానుసారంగా రవాణా చేస్తున్నారనే అనుకోవచ్చు.
ప్రభుత్వం అనుమతించిందా? ప్రస్తుతం క్వారీల వద్ద ఎలాంటి రికార్డుల లభ్యం కావడం లేదు. అక్కడ సీసీ కెమెరాలు కానీ తూక యంత్రాలు కానీ లేవు. అత్యధిక లోడుతో ఇసుక లారీలు ఇష్టారాజ్యంగా రోడ్లపై పెడుతుంటే రోడ్లు ధ్వంసమవుతున్నాయి. రోడ్లు విధ్వంసానికి కారణమవుతున్నాయి. లారీల దండుతో రోడ్డు సమీప గ్రామస్తులు భయభ్రాంతులకు గురవుతున్నారు. గతంలో అనేక సార్లు ఇద్దరు ముగ్గురు ప్రమాదవశాత్తు మరణించడం కూడా జరిగింది. కొన్ని లారీలు ఎలాంటి వేబిల్లులు లేకుండా కాంట్రాక్టర్లు అందిన కాడికి దండుకుంటున్నారు. వారానికి ఒకసారి జీరో బిల్లుతో పట్టించుకున్న మామూలు మత్తులో అధికారులు ఉంటారు. స్టాక్ యార్డ్ల నుండి ఇక తరలిపోతున్న ఇసుక ఏ అవసరాలకు వినియోగించబడుతుందో టీఎస్ఎండిసి అధికారులు పారదర్శకంగా వెల్లడించాలని రైతులు ప్రజలు కోరుతున్నారు. ఈ సందర్భంగా ఎన్జీటీ పిటిషన్ ఎన్జీటీ పిటిషన్దారులు ప్రభుత్వం ఎత్తుగడలను ముందే ఊహించి ఎన్జీటీ తీర్పు అనంతరం తాము సుప్రీంకోర్టులో కేవిట్ పిటిషన్ దాఖలు చేశాం తెలిపారు. సుప్రీంకోర్టు ఎన్జీటీ తీర్పుపై తాత్కాలిక స్టే విధిస్తూ విచారణ వాయిదా వేసిందని అన్నారు. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఇసుక రవాణాకు సంబంధించిన రికార్డులను మెయింటైన్ చేయాలని, సీసీ కెమెరాలు, తూకం యంత్రాలను నెలకొల్పి అవినీతికి తావు లేకుండా పారదర్శకంగా నిర్వహించాలని కోరారు. కానీ దానికి విరుద్ధంగా నడుస్తుందని చెప్పి ప్రజలు, రైతులు అంటున్నారు. స్టే తొలగింపును కోరుతూ తమ వాదనలతో సుప్రీంకోర్టులో ఫిర్యాదు దాఖలు చేస్తామని తెలిపారు. గత ప్రభుత్వం చేసిన తప్పిదాలను ఈ నూతన ప్రభుత్వం సరిచేస్తుందని విశ్వసించిన ప్రజలు ఇప్పటికైనా ఈ సీఎం రేవంత్ రెడ్డి గారు ఇసుక మాఫియాను అణిచివేసి తనుగుల వద్ద మానేరు రైతాంగాన్ని ప్రజలను ఆదుకుంటామని ఇచ్చిన అమలు నిలబెట్టుకోవాలని రైతులు, ప్రజలు కోరుతున్నారు.